Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచన భాగాన్ని చదువుకుందాం. ఇరవై మూడవ వచనం. దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి సౌలును పట్టినప్పుడెల్లా దావీదు సితారా చేత పట్టుకొని వాయింపగా దురాత్మ అతన్ని విడిచిపోయెను, అతడు సేదదీరి బాగాయెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. చూడండి, చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియులారా, సౌలు బాగాయెను అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. అసలు సౌలు ఎలాగ బాగయ్యాడు? సౌలు బాగుపడడానికి గల కారణం ఏమిటి? ప్రధానమైన కారణం ఏమిటంటే చూడండి ప్రియులారా, సౌలు రోగి అయి ఉన్నాడు. అనగా దురాత్మలు బట్టి, చీకటి శక్తులు బట్టి, రుగ్మత శక్తుల ద్వారా పీడింపబడుతూ ఆజ్ఞాతిక్రమమే పాపమనే పాపము చేసిన వాడై, చీకటి కట్ల చేత కట్టబడిన వాడై, దురాత్మల చేత పీడింపబడుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయమందు అనేక మంది అనేక మంది బంధింపబడినటువంటి స్థితిలో మనం చూస్తున్నాం. కొంతమంది అనారోగ్యంతో బంధింపబడి ఉన్నారు, చీకటి శక్తుల ద్వారా బంధింప మంత్రశక్తుల ద్వారా బంధింపబడి ఉన్నారు, భానుమతి శక్తుల ద్వారా బంధింపబడి ఉన్నారు, రోగాలతో, అప్పులతో రకరకాల శాపం అనుభవిస్తున్నటువంటి వారు ఉన్నారు. అయితే నేటి ఉదయకాల సమయమందు ఆ బంధకాల నుంచి, ఆ చీకటి శక్తుల నుంచి, ఆ రుగ్మత శక్తుల నుంచి విడుదల అనేది మనకు కావాలి. అది చాలా ప్రాముఖ్యమైనది. ఈ విడుదల మనకి ఎలా వస్తుంది అని అంటే ప్రియులారా, దావీదు ఏం చేస్తున్నాడంటే స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నాడు. దావీదు స్తుతి ఆరాధన చేస్తూ ఉండగా దేవుని ఆత్మ సన్నిధి బహుబలముగా ఆయన ఉన్న చోటిని కంపించినప్పుడు, బహుబలముగా అక్కడికి దిగి వచ్చినప్పుడు అక్కడున్న చీకటి శక్తులు, రుగ్మత శక్తులు, రోగములు, వ్యాధులన్నీ పటాపంచలైపోయినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు ఏ సమస్యలతో పీడింపబడుతున్నావో, ఏ శాపం అనుభవిస్తూ ఉన్నావో, ఏ రోగములో ఉన్నావో, ఏ బంధకాలతో బంధింపబడి ఉన్నావో, అవన్నీ నీకు సంపూర్ణ విడుదల కలగాలి అని అంటే నీవు ఆరాధించవలసిన వాడివై ఉన్నావు. నీవు దేవుని స్తుతించవలసిన వాడివై ఉన్నావు. నీవు ఎక్కడున్నా, ఆరాధనలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, సంఘములో, సమాజంలో ఎక్కడ ఉన్నా నువ్వు అక్కడ దేవుని ఆరాధించగలిగితే అక్కడికి దేవుడు దిగి వచ్చేవాడు.
అక్కడికి దేవుడు దిగి వచ్చినప్పుడు ఎలాంటి వ్యాధిగ్రస్తులైనా, ఎలాంటి పాపశాప దోషములు అనుభవించేవారైనా, ఎలాంటి చీకటి శక్తులైనా అవన్నీ విడుదల జరుగుతాయి. అవన్నిటి నుంచి విడుదల పొందుతారనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, పౌలు సీలలు చెరసాలలో వేయబడి ఉన్నారు, బంధింపబడి ఉన్నారు. వాళ్ళు దేవుని ఆరాధిస్తూ ఉండగా, వాళ్ళు దేవుని స్తుతిస్తూ ఉండగా, వాళ్ళు దేవుని ఘనపరుస్తూ ఉండగా, దేవుని యొక్క మహాశక్తి వారిని కమ్ముకున్నప్పుడు ఆ రుగ్మత శక్తులనే బంధకాలన్నీ కూడా చెరసాలలు బద్దలైపోయాయట ప్రియులారా. ఈ నేటి ఉదయకాల సమయమందు నువ్వు మంత్ర శక్తుల ద్వారా పీడింపబడుతున్నావేమో, అనారోగ్యపు శక్తుల ద్వారా పీడింపబడుతున్నావేమో, అప్పుల రోగములనేటువంటి దాంతో పీడింపబడుతున్నావో, ఏ బలహీనతలతో బంధింపబడి ఉన్నావో అవన్నిటి నుంచి విడుదలని కుటుంబానికి, విడుదలని జీవితానికి కలగాలంటే శక్తివంతముగా ఆరాధన చేయి. నువ్వెంత స్తుతిస్తే, ఎంత ఆరాధిస్తే, ఎంత ఘనపరిస్తే అంత విడుదల నీకు దొరుకుతుంది. ఈరోజు చక్కటి సలహా నేను మీకు ఇస్తున్నాను. ఆరాధనకి వెళ్తున్నావా? పక్క వాళ్ళను చూడకు, ఎవరిని చూడకు, ఎవరిని పట్టించుకోకు. శక్తివంతమైన ఆరాధన చేయి, లోపము లేని ఆరాధన చేయి, మనస్సారా ఆరాధన చేయి, ఆత్మతో సత్యముతో ఆరాధన చేయి. ఆత్మ దేవుడు నిన్ను తాకి, ఆత్మ దేవుని మీదకి దిగి వచ్చి నీకున్న ప్రతి బంధకాలను విడుదల కలుగజేస్తాడు. ఆయన అంటాడు కదా, ఇదిగో ఈ ప్రజలు నన్ను పై పెదవులతో ఆరాధించుతున్నారు కానీ వారి హృదయం నాకు బహుదూరముగా ఉన్నది. అని ప్రియులారా, పెదవులు కదులుతాయి కానీ చేతులు కదలవు. మనసారా ఆయనని చప్పట్లు కొట్టి, స్వరమెత్తి, స్తుతించి, ఆరాధించి దేవుని ఘనపరచలేని స్థితి మనది. మనకి విడుదల ఎలా కలుగుతుంది? విడుదల ఎలా దొరుకుతుంది? పేతురుని తీసుకుపోయి ఆ జైల్లో వేసేసారట. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తుండగా దేవుని యొక్క దూతలు ఆ బంధకాల నుంచి పేతురుని తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి విడిచిపెట్టారు. నువ్వు ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, కన్నీరు గారుస్తూ శక్తివంతమైనటువంటి ఆరాధనను చెయ్యి. అద్భుతమైన విడుదల, అద్భుతమైన స్వస్థత, అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఆయన మహిమగల సన్నిధిని అనుభవిస్తావు. ఆ మేడగదిలో వారు ప్రార్థనలు చేస్తూ స్తుతిస్తూ ఆరాధిస్తుండగా వారి మీదికి ఏడంతల ఆత్మ అభిషేకం దిగి వచ్చింది. విభాగింపబడిన అభిషేకం, అన్య భాషలతో మాట్లాడే అభిషేకం, దురాత్మల మీద అధికారం కలిగిన అభిషేకం, రోగాల మీద అధికారం కలిగిన అభిషేకం, ఆ విధంగానే మరణించిన వారు తిరిగి లేపగలిగినటువంటి అభిషేకం ఆయన ఆత్మలో నుండి దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. అది నీకు ఎలా వస్తుందంటే స్తుతిస్తూ ఆరాధిస్తుండగా వస్తుంది. చాలామంది స్తుతి ఆరాధనలు చేస్తూ ఉంటారు, స్వస్థత సభలు అని చెప్పేసి స్తుతి ఆరాధన చేస్తూ ఉంటారు. ఆ స్తుతి ఆరాధనలే ఎన్నో దురాత్మలు పట్టిన వారు పడిపోతూ ఉంటారు, ఎంతో రోగగ్రస్తులు స్వస్థపరచబడుతూ ఉంటారు. ఎంతోమంది దేవుడు ఇదిగో మన మధ్యన దిగి వచ్చున్నాడు, అందరూ దేవుని స్తుతించి ఆరాధించని చేతులెత్తండి అన్నప్పుడు వారి హస్తాలను దేవుడు తాకుతుంటాడు. ఆరాధన అలాగే మనసార దేవుని ఆరాధించు, మనసార దేవుని ఘనపరచు. నీ జీవితంలో శౌర్య కార్యాలు, అద్భుత కార్యాలు, ఘన కార్యాలు నువ్వు పొందుకుంటావు, చూస్తావు, చవి చూస్తావు. కనుక ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఇంట్లో కూర్చొని ఆరాధిస్తావా, సంఘముకి వెళ్ళి ఆరాధిస్తావా? తీరికగా ఓపిక చేసుకుని నీ పరిస్థితుల ముందు పెట్టుకొని నువ్వు స్తుతించడం ప్రారంభించు. ఆమేన్ అనే పదం నీ నోటికి రాకుండగా నువ్వు ప్రార్థన చేయి. నువ్వు స్తుతి ఆగకుండగా దేవుని స్తుతించు, ఆరాధించు, ఘనపరుస్తూ ఉండు. అద్భుతమైన శక్తివంతమైన సన్నిధి నువ్వు అనుభవిస్తావు, విడుదల పొందుకుంటావు. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఆయన ఈ నీ మాటలు నాలో, మాలో, మందరిలో ఫలింపజేసి మీరు మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.